Praise the Lord. దేవుని స్తోత్రం. మీ అందరికీ యేసు ప్రభు పేరట ప్రేమ వందనాలు చెల్లిస్తున్నాను. బాగున్నారండి? మరి ఈ వాక్యం వింటున్నటువంటి ప్రతి కుటుంబాన్ని దేవుడు దీవించునుగాక. తన కృపలో దేవుడు మిమ్మల్ని అందరినీ భద్రపరచునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా యేసు, నీ అపరంజి పాదములకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ సమయం అందు నాయన తండ్రి వాక్యం ధ్యానం చేస్తుండగా నీ కృప దయచేయండి. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క కుటుంబాన్ని నిండారుగా ఆశీర్వదించండి. యేసు ప్రభు పేరట అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మనం ఇప్పుడు ఒక వాక్యం ధ్యానం చేసుకుందాము. అపోస్తల కార్యముల గ్రంథము 3వ అధ్యాయము 1 నుంచి.
పగలు 3 గంటలకు ప్రార్థనా కాలమున పేతురు యోహాను దేవాలయమునకు ఎక్కి వెళ్ళుచుండగా, పుట్టినది మొదలుకొని కుంటివాడైన ఒక మనుష్యుడిని మోసుకొని పోవుచుండెను. వాడు దేవాలయములోనికి వెళ్ళువారిని భిక్షమడుగుటకును కొందరు ప్రతిదినమున వానిని శృంగారమును దేవాలయము ద్వారమునొద్ద ఉంచుచూ వచ్చిరి. పేతురు యోహానును దేవాలయములో ప్రవేశింపబోవునప్పుడు వాడు చూచి భిక్షమడగగా, పేతురును యోహానును వాని తేరి చూచి, మా తట్టు చూడుమనెను. వాడు వారి యొద్ద ఏమియు దొరకునని కనిపెట్టుచు వారి యందు లక్ష్యముంచెను. అంతటా పేతురు, వెండి బంగారములు మా యొద్ద లేవు గాని నాకు కలిగినదే నీకు ఇచ్చుచున్నాను. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నడవమని చెప్పి.
చాలండి. దేవుని స్తోత్రం. చూడండి, ఇక్కడ ఈ అపోస్తల కార్యముల గ్రంథం 3వ అధ్యాయంలో దేవుని స్తోత్రం, పేతురు యోహాను ఏం చేశారంటే అభిషేకం పొంది, దేవుని స్తోత్రం, వారు మేడగదిలోంచి బయటకు వచ్చిన తర్వాత దేవుని స్తోత్రం ఈయన చేసినటువంటి అద్భుతం పేతురు యోహాను. చూడండి, పగలు 3 గంటలకు ప్రార్థనా కాలమున పేతురును యోహాను దేవాలయమునకు ఎక్కి వెళ్ళుచుండగా పుట్టినది మొదలుకొని కుంటివాడైన ఒక మనుషుడు మోసుకొని పోబడుచుండెను. వాడు దేవాలయంలోకి వెళ్ళు వానిని భిక్షమడుటకు కొందరు ప్రతిదినము వానిని శృంగారపు దేవాలయపు ద్వారము యొద్ద ఉంచుచు వచ్చిరి. పేతురును యోహాను దేవాలయంలో ప్రవేశింపబోవునప్పుడు వాడు చూచి భిక్షమడగగా. చూడండి, పగలు 3 గంటలకు, పగలు 3 గంటలు, దేవుని స్తోత్రం. చూడండి, పగలు 3 గంటలు, రాత్రి 3 గంటలకు, దేవుని స్తోత్రం. అలాంటి ప్రార్థనకి అది తెల్లవారుజాము ప్రార్థన, పగలు నైటు, అది ఆ ప్రార్థన చాలా విలువైనది. దేవుని స్తోత్రం. సేమ్ టైం పగలు 3 గంటలకి ఆ ప్రార్థన చాలా విలువైనది. దేవుని స్తోత్రం. ఇక్కడ అంటాడు పేతురు పగలు 3 గంటలకు ప్రార్థన కాలము పేతురును యోహాను దేవాలయమునకు ఎక్కి వెళ్ళుచుండగా. దేవుని స్తోత్రం. చూడండి, వీళ్ళు మంచి మండుతున్న హృదయంతో దేవాలయంలోకి వెళుతున్నారు. ఎవరు? పేతురును యోహాను. దేవుని స్తోత్రం. ఫుల్లుగా మేడగదిలో వాళ్ళు అభిషేకం పొంది, దేవుని స్తోత్రం, వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళు ఎక్కడికి వెళ్తుంటే అక్కడ అద్భుతాలు జరుగుతున్నాయి. దేవుని స్తోత్రం. వీళ్ళు 3 గంటలకి దేవాలయంలోకి ఎక్కి వెళ్ళుచుండగా పుట్టినది మొదలుకొని.